సముద్రం. సముద్రాన్ని తన గుణగణాలతో దాటాడు, వేగంతో దాటాడు. అందుకే ఇందాక చెప్పుకున్నాం మనం, సరిగ్గా మూడు గుణాలనే ఆయన అక్కడ ఎదుర్కొన్నాడండి. గుణముచే అని వాడాడు ఇక్కడ, జవముచే గుణగణార్జవముచే. ఏమిటి గుణగణాలు? మూడు గుణాలు ఉంటాయి, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. సరిగ్గా హనుమంతుడికి ఎదురైన ఆటంకాలు చూడండి మీరు. మైనాకుడు ఎదురయ్యాడు ముందు, అది సాత్విక ఆటంకం. ఎందుకని నెమ్మదిగానే మాట్లాడాడు మైనాకుడు, ఏమీ ఇబ్బంది పెట్టలా, నేను మీ నాన్నగారి వల్ల నేను ప్రయోజనం పొందాను, అందుకని నువ్వు ఇలా వెడుతున్నావు కదా, చెమట పట్టేసిందయ్యా దేహమంతా, నేను పెద్ద పర్వతాన్ని, కాస్త నా మీద వాలి ఆగి కాస్త విశ్రాంతి తీసుకో, మా దగ్గర ఫలరసాలు చెట్లకు ఉన్నాయి, హాయిగా పళ్ళరసాలు అన్నీ ఉన్నాయి, ఇస్తాను తీసుకో. ఇది మర్యాద అయిన ఆటంకం, సాత్విక ఆటంకం. ఆయన ఏం ఇబ్బంది పెట్టలా, కోప్పడలేదు, కొట్ల, కానీ దాన్ని కాదని వెళ్ళాడు హనుమంతుడు. ఎందుకని ఇక్కడ ఆగ్గానే ఏమవుతుందో తెలుసా, మనం కూడా నేర్చుకోవాలి సాత్విక ఆటంకం. మనం ముఖ్యమైన పని మీద పెడుతూ ఉంటే మర్యాదగానే బంధువులు వాళ్ళ ఇంటికి రమ్మని టీ తాగమని ఏదో అంటారు, వెళ్ళకూడదు, పని అయిపోయి వెళ్ళాలి. ఎందుకని ఇక్కడ హనుమంతుడు ఆగాడు అనుకో, ఏం జరిగేది తెలుసా? రాత్రి మైనాకుడు వీడు ఇద్దరు చెరో గ్లాసు పెట్టు కూర్చుంటారు, పళ్ళరసాలే వేరే ఏం కాదు, పెట్టు కూర్చుంటారు. కూర్చున్నాక పుచ్చుకోవయ్యా పుచ్చుకోవయ్యా, ఏమిటి ఇప్పుడు ఇంతకీ వేర్ are you going అంటాడు వీడు, ఇంగ్లీష్లో మొదలెడతాడు ఇక్కడ. నేను సీత కోసం, ఆవిడెవరు అంటాడు. ఎవరంటే నాకేం తెలియదు, మా సుగ్రీవుడు చెప్పాడు. ఏంటయ్యా బుర్రలేదా, సుగ్రీవుడు చెప్తాడా? రాజులు అలాగే ఉంటారు, నువ్వు వెళ్ళిపోవడమేనా, ఎంత రిస్క్, రావణాసురుడు అంటే ఏమనుకుంటున్నావు, ఊరుకా ఇక్కడ ఉండు వెళ్ళానని చెప్పంటాడు, యథో సలహా ఇస్తాడు ఇక్కడ. లేకపోతే రేపు వెళ్ళమంటాడు, మానేయమంటాడు, నీకేం ప్రయోజనం అంటాడు, రావణాసురుడు గురించి నీకు తెలుసు అంటాడు, భయపెట్టేస్తాడు, రకరకాలు చేస్తాడు. ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు ఎవరి ఇంటి దగ్గర ఆగకూడదండి, తిన్నగా పని చూసుకుని వచ్చేయాలి అంతే. ఇక్కడ ఆగామంటే పని చెడగొట్టేస్తారు, మర్యాదగానే చెడగొట్టేస్తారు. అందుకే సాత్విక ఆటంకాన్ని ఆయన ఏం చెప్పాడు, చాలా గొప్పవాడు నువ్వు, సంతోషం, ఇలా ఉండు అని భుజం మీద చెయ్యేసి నేను ఉన్నాననే అనుకో, మళ్ళీ వచ్చినప్పుడు వస్తాను. వచ్చినప్పుడు వచ్చాడు, పని అయిపోయింది, అప్పుడు సరదాగా సంతోషంగా వచ్చాడు, దానికేముంది. పని ముందు పెట్టుకుని ఎప్పుడు బంధువులు ఇళ్ళకెళ్ళి టీలు కాఫీలు తాగుతూ కూర్చోకూడదండి, పని పాడైపోతుంది. ఇదే హనుమంతుడి చరిత్ర.